నమస్కారం, akshitha news కు స్వాగతం. తనపై వివాదాస్పద వార్తలు రాస్తే రైలు పట్టాలపై పడుకోబెట్టడానికి వెనకాడనంటూ మీడియా ప్రతినిధులకు T D P M L A Gummanuru Jayaram warning ఇచ్చారు. గుంతకల్లులోని దోనిముక్కల లేఅవుట్ ను పరిశీలించేందుకు వెళ్లిన ఆయన ఈ కామెంట్స్ చేశారు. నాపై వార్తలు రాసినప్పుడు ఆధారాలు కూడా చూపించాలి, లేదంటే పట్టాలపై పడుకోబెడతా, నాకేం లెక్కలేదు, అన్ని చేసి ఇక్కడి వరకు వచ్చిన వాణ్ణే అని వ్యాఖ్యానించిన వీడియో వైరల్ అవుతోంది.
నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాస్తే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పండు పెడతారు. మరి అది లేకున్నప్పుడు మీరు నిరూపించకపోతే పట్టాల మీద పండు పెట్టే కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నాకేం లెక్కలే, అన్ని విధాలుగా చేసి వచ్చిన వాడిని. రాసుకోండి, నేను తప్పు చేయను. తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కాకుండా ఏదైనా కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు. కానీ నేను తప్పు చేయకోకుండా దాన్ని నా తమ్ముడు తప్పు చేసినాడు, ఇంకోరు తప్పు చేసినాడు అనే మాట మాత్రము వెనక నుంచి అనద్దండి. ఏదైనా తప్పు చేసినారని చెప్పి నేరుగా అడగండి. ఆ తప్పు ఏమన్నా చేసింటే నేను సరిదిద్దుకుంటా, తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా. ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా. నా పైన రాసేటప్పుడు కూడా ఎవరైనా కానీ.